ఆ రండి బాబు రండి, రండమ్మా రండి, గవర్నమెంట్ ఉద్యోగం, పర్మనెంట్ నౌకరీ, కాలు మీద కాలేసుకొని లైఫ్ లాంగ్ బిందాస్గా బతికే జాబు, ఆలస్యం చేస్తే ఛాన్స్ పోతుంది, పోతే మళ్ళా దొరకని మోకా ఇది అనిగో గిట్లనే పల్లి బఠానీలు అమ్మినంత అల్కగా సర్కారు కొలువులు ఇప్పిత్తా అని 40 మందిని ముంచిందట పోలీసు వాళ్ళ పక్క పంటి ఉన్న ఈ బక్క బద్మాషోడు. వీని పేరు కళ్యాణ్ అట, కారు డ్రైవర్ లెక్క పనిచేస్తున్నట హన్మకొండల. సర్కారు కొలువులు ఇప్పిస్తా అని 40 మంది తాన వేలకు వేలు లచ్చలకు లచ్చలు దండుకున్నట. మరి అట్టెట్లా అంత అల్కగా నమ్మిరు అంతమంది అని అంటే ఇగో ఏకంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ పేరు మీద ఉన్న లెటర్ హెడ్ మీద అపాయింట్మెంట్ ఆర్డర్లు తయారు చేసి జిల్లా కలెక్టర్ గారి సంతకమే ఫోర్జరీ చేసి అమాయకులకు ఇచ్చిండట. ఈ అట్ట కూడా నమ్ముతారో లేదో అని సర్వీస్ బుక్కులు కూడా తయారు చేసిండట. ఇగో చూడు ఎట్టున్నాయో ఈ అపాయింట్మెంట్ లెటర్లు, సర్వీస్ బుక్కులు. మంచిగా అసలుకు నకిలీకి తేడా గుర్తుపట్టు రాకుండా ఎంత పక్కాగా తయారు చేపించిండో చూడు. ఆ ఫోటోలు, ఏలి ముద్రలు అచ్చం ఒరిజినల్ సర్వీస్ బుక్ లెక్కనే అవపడుతున్నాయి చూస్తుంటే. 23 అపాయింట్మెంట్ ఆర్డర్లు, 39 సర్వీస్ బుక్లు దొరికినాయట. పాపం కొలువు వచ్చినట్టే మాకు అని సంబరపడ్డరట చాలా మంది. కొందరైతే దోస్తులకు చుట్టాలకు దావతులు కూడా ఇచ్చిరట. అయితే ఏ డిపార్ట్మెంట్ల జాబులు, ఏ ఆఫీసుల జాబులు అన్న సంగతి పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ బయట పెడతలేరు. కానీ కలెక్టర్ సంతకం ఫోర్జరీ చేసి కొలువులు ఇస్తున్నారట ఎవరో చూడుమని జిల్లా పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయినరట అక్కడి ఆర్డీఓ గారు.